Butterscotch మిల్క్ షేక్లో కానీ కేక్స్లో కానీ butterscotch ఎలా ప్రిపేర్ చేసుకోవాలో హోమ్ మేడ్గా టేస్టీగా చూద్దాము. దీనికోసం అయితే వెడల్పాటి ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక అరకప్పు పంచదారని పలచగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టారంటే అది చిన్నగా కరుగుతూ ఇలా క్యారమిల్ లాగా తయారవుతుంది. ఇలా డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కరిగించుకున్నాక ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వెన్నపూస కానీ బటర్ కానీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో అది మిక్స్ చేసేటప్పుడు కొంచెం బుడగలుగా వస్తుంది, ఏం టెన్షన్ పడకండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్నాక దంచి పెట్టుకున్న నట్స్, బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ వేసుకొని రెండు నిమిషాల పాటు మిక్స్ చేసుకొని నెయ్యి రాసుకున్న ప్లేట్లో కానీ బటర్ పేపర్ మీద కానీ స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్నాక కొద్దిసేపటికి చల్లారుతున్న కొద్దీ అది గట్టిగా తయారవుతుంది. దాన్ని తీసేసి ఒక ప్లాస్టిక్ షీట్లోకి వేసుకొని కొంచెం మెత్తగా దంచుకున్నారంటే ఈ విధంగా butterscotch అనేది రెడీ అయిపోతుంది. ఈ బటర్ స్కాచ్ని మనం కేక్స్లోకి కానీ మిల్క్ షేక్స్లో కానీ హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డైరెక్ట్గా తిన్నా కూడా. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి.